అందరికి నమస్కారం అండి నా పేరు ఎం రాములు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆర్మూరు ఈ రోజు చేజర్లందు లూమిని స్కూల్ నందు పిల్లలకి ఎయిత్ నైన్త్ క్లాసుకి టెన్త్ వీళ్ళకి ఈ యొక్క రోడ్డు భద్రత మీద కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది అందులో ముఖ్యంగా మోటార్ సైకిల్ పంతొమ్మిది సంవత్సరాలు నిండిన తర్వాతనే ఈ యొక్క పిల్లలు డ్రైవ్ చేయాలని ఆ యొక్క స్కూటర్ కానీ లేకపోతే మా కారు కానీ లేకపోతే ట్రాక్టర్ కానీ ఎనీ వెహికల్ లైసెన్స్ కలిగి ఉంటే తోలాలని వాళ్ళు సూచన ఇవ్వడం జరిగింది అట్లాగనే వీళ్ళ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించాలని డ్రైవ్ చేయాలని అట్లాగనే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదని ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవ్ చేయకూడదని ఈ పిల్లల ద్వారా మేము ఈ యొక్క అవేర్నెస్ తెలియపరుస్తున్నాము అట్లాగే మెయిన్ ట్రాక్టరు ఇంజన్లు దమ్ము వీల్స్ ఈ యొక్క ఇనుప చక్రాలని రైతులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ఇనుప చక్రాలను ధరించి ఆర్ఎన్పి రోడ్డు కానీ పంచాయతీ రోడ్డు కానీ ఎన్నిచి పై మీద రాకూడదండి అలాగే ఆ దమ్ము వీల్స్ మీరు ఒకవేళ పని నిమిత్తం ఉంటే ట్రైలర్లు వేసుకొని మీ యొక్క పొలం దగ్గరికి తీసుకెళ్లిపోయి అక్కడ బిగి చేసుకుని దమ్ము వీలు అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి పెట్టేసుకుని టైర్లు వేసుకుని మళ్ళీ రావాలని కోరుతూ అట్లానే ఈ యొక్క ట్రాక్టర్ నందు డోర్లు ఓపెన్ చేసి ఉపాధి కూలీలను తీసుకెళ్తున్నారు ఆ ఉపాధి కూలీలు తీసుకెళ్తే డోర్ వీళ్ళందరూ ఆ ఓపెన్ చేసిన తర్వాత కాళ్ళు సైడు కింద ఏలాటం జరుగుతుంది ఏదైనా ట్రాక్టర్ కానీ ఇంకొక ఏదైనా లారీ కానీ ఒక డ్యామేజ్ రెండు హిట్ అయితే చాలా ఘోరమైన డ్యామేజ్ జరుగుతుందని వాళ్ళకు కూడా మేము తెలియపరుస్తూ ఈ యొక్క నందు స్కూల్ నందు ఈ యొక్క అవేర్నెస్ నిర్మించడం